KBR news కి స్వాగతం.
తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాల బంద్ కొనసాగుతుంది. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు చేసి తీరాల్సిందేనని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు శనివారం రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. కాగా ఎస్సీయు బస్ డిపో కండక్టర్లు, డ్రైవర్లు 42% వాటా కోసం డిపోల నుండి బస్సులు బయటకు రానివ్వలేదు. అలాగే శేరిలింగంపల్లి నియోజకవర్గం మొత్తం శాంతియుతంగా వాతావరణం నెలకొంది. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి హెచ్సియు బస్ డిపో ముందు సగర సంఘం సీనియర్ నేతలు రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని బీసీలకు 42% వరకు పెంపు ఉండాలని నిరసిస్తూ ఉదయం 5 గంటలకే సగర సంఘం నాయకులు డిపో ముందు బైఠాయించారు. భారీగా గచ్చిబౌలి పోలీసులు మోహరించిన ప్రశాంతంగా నిర్వహిస్తున్న బీసీ బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించింది. శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్, జరిపేటి జైపాల్, తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్, కార్పొరేటర్లు భారీ సంఖ్యలో పాల్గొని పురవీధుల గుండా బీసీ నినాదాలతో కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిని నిరసిస్తూ వెంటనే బీసీలకు 42% రాజకీయ వాటా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అనంతరం చందానగర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో CPI, CPM, Congress party, BJP, ఇతర ప్రజా సంఘాల నేతలు పాల్గొని విజయవంతం చేశారు.
రిజర్వేషన్లను జై బీసీ, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ రెడ్డి జాగృతి, ఖబర్దార్ రెడ్డి జాగృతి, జై బీసీ. కొనసాగిద్దాం బీసీల ఐక్యతను, కొనసాగిద్దాం బీసీల ఐక్యతను, సాధిద్దాం 42% రిజర్వేషన్లను, సాధిద్దాం 42% రిజర్వేషన్లను. జై బీసీ, జై బీసీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ల ప్రక్రియ గురించి పోరాడుతున్నామో, ఈ పోరాటానికి అన్ని మతాలు, కులాలకు మతాలకు అతీతంగా మరి అందరూ ముందుకు వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మరి ఏదేమైనప్పటికీ మనం ఏదైతే తెలంగాణను ఎలా సాధించుకున్నామో 14 ఏళ్ళ పోరాటంలో, మరి అదేవిధంగా ఈ పోరాటాన్ని మనం కొనసాగిద్దాం. మరి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు కాబట్టి మనం ఈ పోరాటాన్ని ఇక్కడితో ఆపకుండా మరి ముందుకు సాగించి మనం 42% సాధించే వరకు మనం ప్రతిరోజు కూడా ఏదో ఒక ఐటెం తీసుకొని ముందుకెళ్దాం. మరి ఆనాడు మనం రస్తారోక చేసాం, వంట వార్పు చేసాం, మిగతా కార్యక్రమాలన్నీ ఎన్నో చేసాం. మరి దాంట్లో కూడా ముఖ్యంగా మనం ఇక్కడ ఆర్టీసీ డిపో దగ్గర ఉన్నాం. మరి ఆర్టీసీ కార్మికులది కూడా ముఖ్య పాత్ర. మరి వాళ్ళకు కూడా వినిపిస్తున్నాం, రేపు పొద్దున ఏం జరిగినా ఏం జరగకున్నా మరి మీరు కూడా అందరు తోడ్పాటు ఇవ్వాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో మీ కార్మికులంతా ఐక్యంగా ఎలాగైతే మాకు సహకరించారో అదేవిధంగా ఈ యొక్క 42% కూడా మీరు సహకరించాలని కోరుకుంటున్నాం. కార్మికులు కూడా ఏదైతే మనకు తెలంగాణ రాష్ట్ర పోరాటంలో ముందుకు వచ్చారో అదేవిధంగా ఈ యొక్క 42% బీసీలకు ఈ రిజర్వేషన్కు కూడా అందరూ సహకరించాలని, మరి ఈ యొక్క కార్యక్రమాలకు జేఏసీ తరఫున, శేర్లింగంపల్లి జేఏసీ తరఫున మరి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. జై బీసీ.
సాధించుకుందాం 42% బీసీ రిజర్వేషన్లను. సాధిద్దాం 42% బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలి. 42% బీసీ విద్యా ఉద్యోగ లోకల్ బాడీల్లో సాధిద్దాం 42% బీసీ రిజర్వేషన్లను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ జ్యోతిరావు పూలే. కొనసాగిస్తాం బీసీ ఆత్మగౌరవ పోరాటాలను, కొనసాగిస్తాం బీసీ ఆత్మగౌరవ పోరాటాలను, కొనసాగిస్తాం బీసీ రిజర్వేషన్ పోరాటాలను, కొనసాగిస్తాం బీసీ రిజర్వేషన్ పోరాటాలను. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, అమలు పరచాలి 42% రిజర్వేషన్లను వెంటనే. బీసీల ఐక్యత, రిజర్వేషన్లను వెంటనే, బీసీల ఐక్యత. ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, కొనసాగిద్దాం బీసీల. తెలంగాణ బీసీ జేఏసీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో మెజారిటీగా ఉన్నటువంటి బీసీలు వాళ్లకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు బీసీ డిక్లరేషన్ ఏదైతే ఇచ్చిందో దానికి కట్టుబడి స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తోని ఈ యొక్క బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. బీసీలకు అడుగడుగున అన్యాయం చేస్తున్నాయి. అన్ని రాజకీయ పార్టీల విధానాలు మార్చుకోవాలి. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఒకటే ఉంది. మేము బీసీలుగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో అనగదొక్కబడ్డాం. మెజార్టీ జనాలుగా ఉన్నప్పటికీ రిజర్వేషన్లు లేనటువంటి ఏకైక జాతి బీసీ. ఈరోజు మా అన్నదమ్ములైనటువంటి ఎస్సీలకు, ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఉన్నాయి. చిట్ట చివరిగా మొన్ననే ఈ మధ్యలోనే మరి అగ్రకులాలకు కూడా ఈడబ్ల్యూఎస్ కోటా ఇచ్చింది 10% కేంద్ర ప్రభుత్వం. మరి 50% సీలింగ్ ఉందని చెప్పేసి సాకులు చెప్తున్నటువంటి మేధావులు కావచ్చు, ఈరోజు న్యాయస్థానాలు కావచ్చు, మరి సీలింగ్ను ఎత్తేస్తూ ఈడబ్ల్యూఎస్ కోటా 10% అగ్రకులాలకు తెచ్చినటువంటి సందర్భంలో మీ యొక్క ఆలోచన ఏమైంది? మీరు ఎందుకు ఆ 50% రిజర్వేషన్ ఏదైతే సీలింగ్ ఉందని చెప్పేసి, ఎక్కడుంది 50% సీలింగు? నిజంగా రాజ్యాంగంలో ఉందా? రాజ్యాంగంలో ఎక్కడ కూడా లేదు. జనాభా దామాషా ప్రకారం ఆయా జాతుల జీవన స్థితిగతులకు అనుకూలంగా విద్యా, ఉద్యోగ, రాజకీయాలలో రిజర్వేషన్లు <clears throat> పెంచుకోవచ్చు అనేటువంటి విధానము మరి అదే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో ఉన్నది. ఒక సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను అడ్డం పెట్టుకొని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే పాలకులు ఈ విధానాన్ని అవలంబిస్తూ బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము ఏ రాజకీయ పార్టీని మేము నెపం పెట్టట్లేదు. అన్ని రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రంలో అయితే ప్రత్యేకంగా బీసీలకు అన్యాయం చేసినవే ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ కూడా చిత్తశుద్ధితో ఈరోజు ముందుకు రావడం లేదు. ఈరోజు బంద్కు అఖిలపక్షంగా అన్ని రాజకీయ పార్టీలు ముందుకు వచ్చినాయి, మద్దతు తెలుపుతూ ఇదే స్టాండ్ మీద నిలబడాలి. ఒకవేళ బీసీలు కూడా ఆయా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులారా మీరు తెలుసుకోండి, రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు రేపొద్దుగాల రాజకీయంగా అవకాశాలు వస్తే మీకే అవకాశాలు వస్తాయి. మన బీసీ బిడ్డలు ఈరోజు చదువుకుందామంటే ఒక ఇంజనీరింగ్ సీట్ రావట్లేదు, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక డాక్టర్ కావట్లేదు. ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా అవతల తక్కువ మార్కులు వచ్చినటువంటి అగ్రకులాల పిల్లలు తన్నుకొని పోతుంటే మన పిల్లలు ఏడుస్తూ ఉన్నారు. ఈరోజు మన గాథ, మన బాధ ఎవడికి చెప్పుకోవాలి? ఎవడు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఏదైతే 42% రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, రాజకీయాలలో అమలు చేసే వరకు ఈ రాష్ట్రంలో ఎలాంటి ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి వీల్లేదు, ఎలాంటి ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా రావడానికి వీల్లేదనే డిమాండ్తోని ఇది ఫస్ట్ స్టెప్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణమైనటువంటి ఏదైతే బంద్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే శేరిలింగంపల్లి నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి మా సోదరులు, బీసీ సోదరులందరూ కూడా కలిసి వచ్చిండ్రు. వాళ్ళు ఇదే సంఘటితాన్ని, ఇదే యొక్క ఐక్యతను మున్ముందు భవిష్యత్తులో మరి కొనసాగిస్తూ మా యొక్క 42% రిజర్వేషన్లు అమలు చేసే వరకు మేము మా యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై బీసీ, జై బీసీ.
జేఏసీ పిలుపు మేరకు మరి భారతీయ జనతా పార్టీ కూడా మా రామచంద్ర గారు రాష్ట్ర అధ్యక్షుడు మద్దతు ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా మరి శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి అందరూ భారతీయ జనతా పార్టీ నాయకులతో పాటు అన్ని బీసీ సంఘాలు కూడా ఏకమై ఇలా బంద్ నిర్వహించడం జరిగింది. మరి 42%